కాలం కొద్దిగా ఉందని దుష్టుడు అపవాది అనేకులను వేటాడుతున్నాడు. వాడు వేటాడినప్పుడు అనేకమైన ఉరులు మనుషులకు పక్షికి వేసినట్లు వాడు వేస్తున్నాడు. పక్షి ఎగిరేటప్పుడు ఆ గూట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఉరిలో చిక్కుకోవాలని వాడు పక్షి గూడు పక్కనే ఉరి ఒడ్డి ఉంటాడు. అలాగే మన గుడారాలు దగ్గరలోనే ఉరులు వాడు సిద్ధం చేసి పెడతాడు. ఆ ఉరిలో చిక్కుకొని మనం నశించిపోవుట కొరకు వాడు వాని ప్రయత్నాలని కొనసాగిస్తాడు. పక్షికి వేటగాడు తనకు తెలియకుండా ఉరులు వేస్తుంటాడు. కొన్నిసార్లు మనము ఆ ఉరిలో పడుతూ ఉంటాం. భయంకరంగా ఉండే శోధన మన ముందుకు ఎలా వస్తుందంటే బహు అందంగా వస్తుంది, అందంగా కనిపిస్తుంది. కానీ ఆ తర్వాత అది భయంకరంగా తయారవుతుంది. చూడండి, దావీదుకి అందంగా కనిపించింది. మిద్దె మీద నుంచి అటు ఇటు చూస్తే అందంగా కనిపించే స్త్రీ చాలా అందంగా కనిపించింది. కానీ దాని పరిణామం ఎట్లా ఉంది? తన సొంత కొడుకు చనిపోవడం జరిగింది. అవ్వకు కూడా పండు తినే ముందు అది రమ్యమైందిగాను అందమైనదిగాను కనిపించింది, తినటానికి చాలా రుచికరంగా కనిపించింది. చూసారా, ఉరి దుష్టుడు ఏ విధంగా తీసుకొచ్చాడు? అందమైన దానిలాగా తీసుకొచ్చాడు. ఈ రోజున లోకములో ఉండే యవనస్తులంతా భయంకరంగా పాడైపోవడానికి కారణం ఏంటంటే దుష్టుడైన అపవాది యవనస్తుల ముందు అందముగా ఉరిని ఒడ్డుతున్నాడు. యవనస్తులకు తెలియదు పాపం ఇది అందమైన ఉరి అని. ఆ ఉరిలో చిక్కుకుంటే తిరిగి వస్తామా, తప్పించుకుంటామా లేదా అనేది వారికి తెలియదు. కొంతమంది పడిపోయారు ఇప్పటికే, కొంతమంది పశ్చాత్తాపడి బయటకు వచ్చారు, కానీ కొంతమంది వారు చనిపోయారు. నా ప్రియమైన సహోదరులారా, మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. దుష్టుడు ఉరిని చాలా అందంగా తయారు చేసి పెడతాడు మన ముందు. ఆ ఉరిలో ఉచ్చులో మనం పడకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి మనకు అవసరమైంది ఏంటంటే ప్రార్థనా జీవితం, విశ్వాసము. అంతకంటే ముఖ్యంగా ఇంకా అవసరమైంది ఏంటంటే దేవుని మాట. దేవుడు చెప్పినట్లు మనము నూటికి నూరు పాళ్ళ ఆయన వాక్యానికి లోబడి వాక్యానుసారంగా జీవిస్తే మనం ప్రమాదంలో చిక్కుకోం. కొన్నిసార్లు దేవుడు చెప్పిన మాట మనకు ఇష్టంగా ఉండదు, కష్టం అనిపిస్తుంది. కానీ అది ఎంత కష్టమైన మాట అయినా ఆ మాటకు మనం లోబడితేనే మనకు సౌఖ్యము, ఆరోగ్యము, మేలు జరుగుతుంది. మనము వేటగాని ఉరిలో పడకుండా ఆ యొక్క వాక్యమే మనల్ని కాపాడుతుంది. మనము ఎప్పుడు కూడా దేవుని చాటున బతకాలి. అనగా వాక్యం మన ముందు ఉండాలి, మనం వాక్యం వెనకాల ఉండాలి. అంటే వాక్యం ప్రకారం జీవిస్తే వాక్యం మనం ముందే ఉంటుంది. అప్పుడు వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. అనగా మహోన్నతుని చాటున, దేవుని వాక్యము చాటున మనం ఉంటే మహోన్నతుని చాటున జీవించినట్లే. అలా జీవించేవారు వేటగాని ఊరిలో చిక్కుకోరు. మనం వాక్యానికి అవిధేయత ఎప్పుడెప్పుడు చూపిస్తామో అప్పుడప్పుడు అనేకమైన నష్టాలు మన జీవితంలో సంభవిస్తాయి. అయితే ప్రార్థన చేసే మన జీవితంలో దేవుడు మనం ఎక్కడ చిక్కుకున్నామో తెలియజేస్తాడు. తెలియజేసిన వెంటనే దాన్ని సరి చేసుకోవడం మనకి చాలా మంచిది. ఎవరికీ లేని భాగ్యం అది. వేరే వాళ్ళకైతే ఎక్కడ చిక్కుకున్నారో కూడా తెలియదు. అయితే నీకు నాకు దేవుని నామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్న మనకు ఒక గొప్ప మంచి అవకాశం ఏంటంటే, మనం ఎక్కడ ఇరుక్కున్నామో, ఏ దుష్టుడు ఎక్కడ ఉరివేసి వాడు చిక్కించుకున్నాడో, ఏ ఉరిలో పడ్డామో అది మనకు తెలుస్తుంది. తెలవగానే వెంటనే పశ్చాత్తాపడాలి, వెంటనే ప్రార్థించాలి. ప్రార్థన చేస్తే దేవుడు ఉరిని తెంపివేస్తాడు, మనం తప్పించుకుంటాం ఉరి నుంచి.